Puthalapattu మండలం తలపులపల్లి వడ్డే గ్రామంలో ఆస్తి గొడవల నేపథ్యంలో కుటుంబంలో రాజకీయ వివాదం తలెత్తింది. గంగయ్య తన అన్న చెన్నబ్బ తనను అధికార పార్టీతో మిళితమై రాజకీయంగా ప్రేరేపిస్తున్నారని మీడియా సమావేశంలో ఆరోపించారు. కుటుంబ సభ్యుల వివరాల ప్రకారం ఆరు అన్నదమ్ములకు తల్లిదండ్రుల ఆస్తిలో కొంత భాగం కేటాయించబడింది.
తలపలపల్లి పోస్టు, వడ్డిపల్లి విలేజీ. మా మేము అన్నదమ్ముళ్ళు ఆరు మంది. సుబ్రహ్మణ్యం, చిన్నబ్బ, దసరా బుల్లి, కృష్ణయ్య, గంగయ్య, బుజ్జి, మేము ఆరు మంది అన్నదమ్ముళ్ళు. కొంతమంది నాయకులు దీన్ని రాజకీయం చేస్తూ ఉన్నారు. మాకు కొంతకాలంగా భూ భూమి తగరాదులు ఉన్నాయి. భూమి తగరాదులలో మాకు పారీకతులు పారీకత్తులతో ఇబ్బంది ఉన్నింది. ఆయన ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ల్యాండ్ కావాలని ఆయన చిన్నబ్బని అతను ఒక్కొక్క సంవత్సరం నాకు ఏడ పెట్టండి, మొదట భాగం పెట్టండి, ఈ భాగం ఆ సంవత్సరం సేద్యం చేసుకుని రెండో భాగం ఇంకొక చోట పెట్టండి అని ఆయన ఫిర్యాదులు చేసుకుంటా ఉంటే మా సమస్యలకు చిన్నబ్బాయి అయితే ఎదురు పడతా ఉన్నాడు పారీకత్తులు చేయనీయకుండా. దీంతో మేము ఇల్లు, మా పెద్దన్నది ఇల్లు, ఆయన ఇల్లు ముందర ఇల్లు కట్టుకోవాలంటే అతని ఇల్లు మేము బాగుండేటప్పుడు నేను ఇల్లు కట్టుకుంటానన్నా, ఆ ఇల్లు కొద్ది రోజులు నేను ఉంటాను ఆ ఇంట్లో అంటే మేము ఆ ఇల్లు చిన్నబ్బ ఇచ్చినాం మా అన్నకు. అతను ఇల్లు ఖాళీ చేయకుండా ఈ ల్యాండు నాకు మీ ఆస్తులు నాకు ఏడ కోరితే ఆడ రాసిస్తేనే మీకు నేను ఇల్లు ఖాళీ చేస్తాను, లేదంటే ఇల్లుకి నేను ఖాళీ చేయనని చెప్తే దాంతో మేము పోలీసు వాళ్ళకి ఫిర్యాదు చేసినాము. మా అన్నను కొట్టేదానికి వచ్చినాడు. కొట్టేదానికి వచ్చినా పోలీసులు ఫిర్యాదు చేస్తే అతను మీకు ఎవిడెన్స్ ఏదన్నా ఉంటే పార్టీలు తీసుకొచ్చి ఇది వీళ్ళు టీడీపీ వాళ్ళు, వీళ్ళకు ఎదురు లేదని ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టుగంతా జరగాలని వాళ్ళు మా పైన దౌర్జన్యం చేసినారని పార్టీని ఎత్తుకొచ్చి ముందర పెట్టుకొని వాళ్ళు పార్టీ టీడీపీ వీళ్ళు వీళ్ళు దౌర్జన్యాలు చేస్తున్నారని మా పైన ఫిర్యాదులు చేసినారు. ఆ టీడీపీ వైసీపీ అని మాకు పార్టీ తత్వం లేదు. మాకు అన్నదమ్ముల పారీకర్తల సమస్యకే మేము అతన్ని అడిగి నువ్వు ఖాళీ చేయాలంటే ఆయన చేయనంటే అధికారుల మూలంగానే మేము ఖాళీ చేయించుకున్నాము తప్పితే పార్టీ పరంగా మేము ఏది చేయలేదు, ఆయన పైన మేము దౌర్జన్యాలు చేయలేదు. మాకు అధికారులు ఇప్పుడు కూడా మాకు అధికారులు న్యాయం చేస్తారని, మా ఎవిడెన్స్ ఉంటేనే మాకు అధికారులు న్యాయం చేయాలని కోరి ప్రార్థిస్తున్నాము. మాకు అధికారుల మూలంగానే మాకు ఏదైనా చేయండి, మాలో ఏది తప్పు ఒప్పులున్నా మేము అధికారులకు కట్టు కట్టుబడతాం.